విశాఖ స్టీల్ ప్లాంట్కు 10,000 కోట్లకు పైగా ఒక ప్యాకేజీ ఇస్తాము అని చెప్పి కేంద్ర మంత్రి ప్రకటించారు. దీని మీద ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా ట్వీట్ చేశారు. 10,000 కోట్లకు పైగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సపోర్ట్ చేయబోతూ ఉన్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసుల్లో దానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది అని ప్రధాని గారు కూడా ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం అన్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారేమో మేము విశాఖ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాము అని చెప్పి ట్వీట్లు చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళు ప్రకటించేటువంటి ఆర్థిక ప్యాకేజ్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఏదో టెక్నికాలిటీస్కి సంబంధించి ఖర్చు పెట్టబోతున్నారు అని చెప్పి అయితే వార్తలు వస్తున్నాయి. బట్ దేని మీద ఎంత పెడతారు, అసలు ఇది ఏమంటారు గ్రౌండ్ అవుతుందా, ఎంత అవుతుంది, ఏ రూపంలో ఖర్చు పెడతారు, ఇవన్నీ ఇంట్రెస్టింగ్ టు వాచ్, చూడాలి ఇవన్నీ ఏం జరుగుతాయని. అయితే ఇక్కడ నాకు రెండు విషయాలు అర్థం కాలేదు. ఒకటి ఏంటి అంటే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో గుండెల్లో విశాఖ స్టీల్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది అని మోదీ గారు ఇప్పుడు ట్వీట్ చేశారు. జస్ట్ 3-4 రోజుల కిందట, అంటే ఒక వారం కిందట అనుకోండి, వారం కిందట ఈ నెల 8వ తేదీ కదా, ఓ 10 రోజుల కిందట నరేంద్ర మోదీ గారు ఏపీకి వచ్చారు. అదే విశాఖలోనే స్టీల్ ప్లాంట్కు దగ్గరలోనే బహిరంగ సభ పెట్టారు. మరి అప్పుడు ఈ ప్రస్తావన కూడా ఎందుకు తీసుకురాలేదు అన్న విషయం తెలియదు. అప్పుడు ఎందుకు ప్రస్తావన తీసుకురాలి, అప్పుడు ఎందుకు దీని మీద ఈ అనౌన్స్మెంట్ చేయలేదు అని. సరే, ఈ ప్యాకేజ్ ప్రకటించడం మంచిదే, దాన్ని బయటపడేస్తాము అంటే సంతోషమే. అయితే అప్పుడు ఈ ప్రకటన ఎందుకు చేయలేదు? 10 రోజుల్లో ఏదో సంథింగ్ మరి మార్పు జరిగి ఎవరెవరి మీద ఒత్తిడి చేశారు, ఏదైనా కానివ్వండి, ఇది ప్రకటించడం ఆహ్వానించాలి. అండ్ సెకండ్ థింగ్, ఇప్పుడు వీళ్ళేదో ఒక ఇట్లా ప్యాకేజీ ప్రకటించినంత మాత్రాన విశాఖ స్టీల్ ప్లాంట్కు మేలు జరిగిపోతుందా అంటే నా దృష్టిలో అయితే అంత పెద్ద మేలు జరుగుతుందని నేను అనుకుంటలేను. ఎందుకని అసలు విశాఖ స్టీల్ అనేది చాలా హై ఎక్విప్మెంట్ ఉన్నది, దేశంలోనే చాలా పెద్ద స్టీల్ ప్లాంట్, కానీ దాని క్యాపిటివ్ మైన్స్ లేవే. అసలు దాని క్యాపిటివ్ మైన్స్ కేటాయించకుండా ఈ డబ్బులు ఇస్తే ఎన్ని రోజులు 2-3 నెలలకు అయిపోతుంది, లేకుంటే ఏదో టెక్నాలజీ పరంగా సపోర్ట్ చేస్తారంట. మెయిన్ సొంత గనులు కావాలి కదా దానికి, అవి కదా ప్రధానంగా కేటాయించాలి దానికి మేలు చేయాలంటే.
మరి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒత్తిడి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు పక్కన జిందాల్ స్టీల్ పెడుతున్నారు, వాళ్ళకయ్యే ప్రొడక్షన్ కాస్ట్తో పోలిస్తే విశాఖ స్టీల్కు ప్రొడక్షన్ కాస్ట్ 10 ఇంతలు ఎక్కువ అవుతుంది, కనీసం 5-6 ఇంతలు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకేమో సొంత గనులు ఇచ్చారు, ఈ విశాఖ స్టీల్కి ఏమో ఇవ్వట్లేదు కదా. దీనికి క్యాపిటివ్ మైన్స్ ఇవ్వకుండా ఇంకా ఇదంతా అంత ప్రయోజనం ఉంటుందా అంటే తెలియదు, ఉంటే సంతోషమే. సో మొత్తం మీద విశాఖ స్టీల్కి సంబంధించి అయితే ప్రస్తుతానికి ఒక బిగ్ అప్డేట్ కనిపిస్తూ ఉంది. Finally where it leads to and where it stops అన్న విషయం అయితే చూడాలి.